Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు?
కఫాలే కఫాలే
టీ కాఫీలు అయ్యాయా? బ్రేక్ఫాస్ట్ అయ్యిందా లేదా? మాకైతే హెల్త్ బాగాలేదు, అందుకే గుడ్ మార్నింగ్ వీడియోలు పెట్టట్లేదు. నాకు ఫీవర్ వచ్చింది, దీపుకు కూడా ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వాడికి కొంచెం తగ్గింది, ఇంకా దగ్గుంది వాడికి. నాకైతే జలుబు, దగ్గు, అలాగే ఫీవర్ కూడా వచ్చిందనమాట. ఇక అందువల్ల కొంచెం వీడియోలు మార్నింగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాం, వేరే వీడియోలు కూడా. ప్లీజ్ సపోర్ట్ చేస్తూనే ఉండండి. Hi Deepu, గుడ్ మార్నింగ్.
hi. కఫాలే
ఇంకా గట్టిగా చెప్పు.
కఫాలే
ఇంకా దీపు అయితే ఫ్రెష్ అవ్వలేదండి, బ్రష్ ఒకటే చేసుకున్నాడు. నాకు ఫీవర్ ఉంది కదా, కొంచెం నెమ్మదిగా చేద్దామని స్నానం అయితే చేయించాలి. ఇంక ఇక్కడైతే బ్రెడ్ తిన్నాడు అనమాట. బ్రెడ్తో పాటు ఇంకా చాయ్ అయితే ఇస్తున్నా. హాయ్ దీపు, చాయ్ తాగుతావా? తాగేసి ఇక చాయ్ అయితే తాగుతున్నాడండి దీపు. ఓకే అండి, దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ అండి.
హాయ్.